హాయ్ అండి, ఈ గులాబీ పువ్వులను చూడండి, ప్లాస్టిక్ గులాబీ పువ్వులండి. అలాగే పేపరు కాగితంతో చేసిన పువ్వులండి. చూడండి, జత అయితే యాభై రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్కటే అయితే ఇరవై రూపాయలకి ఇస్తున్నారండి మన కాళేశ్వరరావు మార్కెట్లో ఈ పువ్వులండి. చూడండి, ఎంతో అందంగా ఉన్నాయి కదండి. చాలా రకాల పువ్వులు అయితే ఉన్నాయండి. అతి తక్కువ ధరలండి మన కాళేశ్వరరావు మార్కెట్లోనండి. ఎక్కడ ఎత్తుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ పువ్వులైతే. మన కాళేశ్వరరావు మార్కెట్కి అయితే నేను విజిట్ చేయటానికి వెళ్ళానండి. చూడండి, ఈ నల్ల పూసల దండల్ని చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు వేసుకునే పూసల దండలండి. చైన్లు ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా ఇవి చైన్లు కానివ్వండి, పూసల దండలు కానివ్వండి, చక్కగా మ్యాచ్ అయిపోతాయండి. వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉన్నాయండి. రకరకాల నల్ల పూసల దండలు, అలాగే చైన్స్, బీడ్స్తో చేసిన దండలు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి, ఫిక్స్డ్ రేట్ అండి. నేనైతే విజిట్ చేశాను. మా ఇంట్లో మా పిల్లలకి మేమైతే తీసుకున్నామండి. నల్ల పూసల దండలు తీసుకున్నాము. అలాగే ఇవి పూసల దండలు తీసుకున్నామండి. అతి తక్కువ రేట్లండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. మీరు కూడా విజిట్ చేసేయండి. మన కాళేశ్వరం మార్కెట్లో ఉన్న మన మార్కెట్కి అయితే విజిట్ చేసేయండి. రకరకాల నల్ల పూసల దండలు ఉన్నాయండి. పిల్లలు వేసుకున్నవి, పెద్దవాళ్ళు వేసుకున్నవి. ఏ శారీ మీదకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. అలాగే ఏ డ్రెస్ మీదకైనా చక్కగా మ్యాచ్ అయిపోతాయండి. రకరకాల మోడల్స్ చైన్స్, నల్ల పూసల దండలు ఉన్నాయండి. Fifty rupees, one fifty rupees, hundred rupees అలా ఉన్నాయండి. మోడల్ని బట్టి సైజుని బట్టి అయితే రేట్లు అయితే ఇక్కడ ఉన్నాయండి. కానీ ఫిక్స్డ్ రేట్ అండి. రేట్ అయితే మాట్లాడే పనే లేదండి. బోర్డు కూడా పెట్టేశారండి, రేట్ అయితే అడగొద్దని. చాలా చాలా మంచి దండలు అయితే ఇక్కడ దొరుకుతున్నాయండి. ఈ ఫ్లవర్స్ని చూడండి, మనము టేబుల్ మీద పెట్టుకోవటానికి బొకేస్ అండి. ఏదైనా ఫంక్షన్ ఉందా ఈ బొకే మనం గిఫ్ట్గా ఇవ్వచ్చండి. ఫ్లవర్ బొకేస్ అండి. ఒక్కొక్క పువ్వు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయండి. Two hundred, three hundred, five hundred, thousand వరకు కూడా ఉన్నాయండి. ఫ్లవర్ బొకేని బట్టి మోడల్ని బట్టి ఉన్నాయండి. రకరకాల పువ్వులు అయితే ఉన్నాయండి. చాలా రకాల పువ్వులు, రకరకాల మోడల్స్ పువ్వులు ఉన్నాయండి. చాలా చాలా మంచి ఫ్లవర్ వాజులు ఉన్నాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye.